అందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తూ, మీ ఆరోగ్యం ఇంకా పెంపొందాలని మీకోసం ఈ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. Before going to full video, please like and subscribe my channel for more interesting videos. సరే, టాపిక్లోకి వెళ్తే ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్, అది కూడా మన లైఫ్ స్టైల్కి సంబంధించి మన ఆరోగ్యాన్ని పెంపొందించుకునేదని చెప్పే కదండి, అదే ఆయిల్స్ అండి. మన డైలీ లైఫ్లో ఆయిల్కి అనేది ఒక ప్రత్యేక పాత్ర ఉంది. ప్రతి వంటకంలో కానీ, ప్రతి ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రతి మన ఆహార పదార్థాల్లో ప్రతి దాంట్లో కూడా ఆయిల్కంటూ ఒక ప్రత్యేక అవసరం ఉందండి. ప్రతి వంటకంలోనూ కూడా మనం ఆయిల్ యూజ్ చేస్తాం. కానీ ఏ టైప్ ఆఫ్ ఆయిల్ యూజ్ చేయాలి? ఈ రోజు ఉన్న మార్కెట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు, ఏదో చెప్తున్నారు, ఇదే నెంబర్ 1 కంపెనీ, లేకపోతే యూట్యూబ్లో చెప్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో చెప్తున్నారు, ఈ ఆయిల్నే వాడండి, ఇది మంచిది ఆరోగ్యానికని. ఏదో డాక్టర్లు అంటారు, లేకపోతే టీవీ ఇంటర్వ్యూస్ అంటారు, వాటన్నిటిలో కూడా మనకు సజెస్ట్ చేస్తున్నారు ఎన్ నెంబర్ ఆఫ్ ఆయిల్స్ని. కానీ ఏది ఆయిల్ మనకు మంచిది? పూర్వకాలంలో అయితే కనుక మనకి ఆయిల్ అనేది గానుగ ద్వారా వచ్చేదండి ఎక్స్ట్రాక్షన్. అది ఎద్దుల ద్వారా నడిచిన గానుగలు అవ్వండి, తర్వాత కొంచెం మిషనరీ యూజ్ చేసి గానుగల ద్వారా కూడా ఎక్స్ట్రాక్షన్ వచ్చింది. తర్వాత తర్వాత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన తర్వాత కొంచెం మిషన్స్ వచ్చినాయండి. మిషన్లో ప్రెస్ చేసి ఆయిల్స్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేయడం అనేది ఒక పద్ధతి వచ్చింది. ఎప్పుడైతే ఈ కార్పొరేట్ సంస్థలు అనేది ఇన్వాల్వ్ అయ్యారో ఈ బిజినెస్లోకి, ఆ కార్పొరేట్ సంస్థలు అనేది ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ టెక్నిక్ని హై లెవెల్కి తీసుకెళ్ళిపోయారండి. బాగా హై టెంపరేచర్కి వెళ్ళటం, లేకపోతే కెమికల్ ఎక్స్ట్రాక్షన్ చేయటం, ఏదైనా కెమికల్స్ని దానికి యాడ్ చేసి దాన్ని ఎక్స్ట్రాక్షన్ చేయటం, ఇవన్నీ కూడా నూతన పద్ధతులు. ఇలా రోజు రోజుకి ఎక్స్ట్రాక్షన్ పద్ధతులు మారటం, మనం యూజ్ చేసే ఆయిల్ కూడా మారిపోతూ ఉందండి. అది ప్రైస్ వల్ల కావచ్చు, టైం వల్ల కావచ్చు, వాళ్ళు తయారు చేసే వాళ్ళు తగ్గిపోవటం వల్ల, పాత పద్ధతిలో తయారు చేసే వాళ్ళు తగ్గిపోవటం వల్ల కావచ్చు, చివరిగా ఎఫెక్ట్ అయ్యేది మనమేనండి. మీరు, నేను చివరిగా ఎఫెక్ట్ అవుతున్నాం. ఇలాంటి దానిని అవాయిడ్ చేయాలి అంటే, నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళకి లైఫ్ ఉండాలి అంటే కనుక మనం కూడా ఆలోచించుకొని ఏ టైప్ ఆఫ్ ఆయిల్ని యూజ్ చేయాలి అనే దాని మీద డెసిషన్ తీసుకోవాలండి. నేనైతే ప్రజెంట్ ఈ ఉన్న సిచ్యువేషన్లో నా నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్ కోసం న్యాచురల్ పద్ధతిలో కోల్డ్ ప్రెస్ ఆయిల్ ద్వారా ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే కనుక ఈవెన్ గానుగలు కూడా వస్తున్నాయి సిటీలో కానీ, చాలా ఏరియాలో చిన్న చిన్న టౌన్స్లో కానీ గానుగలు కూడా ఉన్నాయి. కానీ అందరూ దాని మీద ట్రస్ట్ అనేది ఉంచలేకపోతున్నారు. వాళ్ళు కూడా కల్తీ చేయరా ఏంటి అనే విధంగా ఉంది సిచ్యువేషన్. అంత నమ్మకం లేనప్పుడు, లేదా మన హెల్త్ గురించి మనకి హెల్తీగా ఉండాలి అంటే కనుక మనం దగ్గర ఉండి గానుగ ఆడించుకోవాలండి.
అది ఎడ్ల గానుగే, ఎడ్లతో చేసిన గానుగలో చేసింది అయితేనే బాగా వస్తుంది అనేది అయితే ఏం కాదు. మనం దగ్గరుండి ఈవెన్ మిషన్ ద్వారా ఆడే గానుగలు కూడా ఉన్నాయి. వాటి దగ్గరైనా కానీ మనం మన దగ్గర నుంచి గ్రౌండ్ నట్ కానీ, గ్రౌండ్ నట్ సీడ్స్ కానీ, ఆ నువ్వులను కానీ, కొబ్బరి కానీ మనం తీసుకెళ్ళి మనం ఆడించుకోవచ్చు. ఇదే విధంగా మనకి ఏ టైప్ ఆఫ్ ఆయిల్స్ యూజ్ చేయాలి అంటే ఒకే టైప్ ఆయిల్ని ఎప్పుడు కంటిన్యూగా యూజ్ చేయడం వల్ల ఏదర్ గ్రౌండ్ నట్ కానీ, లేకపోతే సీజన్ నువ్వుల నూనె కానీ, లేకపోతే కొబ్బరి నూనె కానీ యూజ్ చేయడం వల్ల మనకు బాడీకి రావాల్సిన ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అన్నీ రాకపోవచ్చు. కాబట్టి మనం ఒక్కొక్క సీజన్కి ఒకటి చేంజ్ ఓవర్ లాగా కానీ, లేకపోతే మల్టిపుల్ ఆయిల్స్ని అనేది యూజ్ చేయటం చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా మనకి కోల్డ్ ప్రెస్ ఆయిల్లో కనుక యూజ్ చేస్తే ఆ న్యాచురల్ ఫ్లేవర్ అనేది ఉంటుంది. అది ఫుడ్కి కానివ్వండి, ఆయిల్కైనా కానివ్వండి, ఎటువంటి న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ అనేది ఉండదు. మన న్యాచురల్ న్యూట్రియంట్స్ ఏదైతే ఉన్నాయో స్టిల్ అదే విధంగా రిటైన్ అవుతుంది. ఎందుకంటే మనం అది కోల్డ్ కండిషన్స్లో without heat, without chemicals, without preservatives దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ హీట్ ప్రెస్సింగ్ వస్తుంది. హీట్ ప్రెస్సింగ్ వస్తే కనుక లైట్గా మనకి కొంచెం హీట్ వస్తుంది. అలా అని సిగ్నిఫికెంట్గా న్యూట్రియంట్ లాస్ అయితే ఏముండదు. కానీ కార్పొరేట్ సంస్థలు చేసే విధంగా మాత్రం కెమికల్ ఎక్స్ట్రాక్షన్స్ ఉంటాయి. వాటి వల్ల మనకి రికవరీ రేట్ ఎక్కువగా ఉంటుంది, తక్కువ కాస్ట్కి చీప్గా దొరికిద్ది. కానీ మనకి దాంట్లో హెల్త్ బెనిఫిట్స్ ఏమీ ఉండవండి, న్యూట్రియంట్స్ ఏమీ ఉండవు. వాళ్ళు ఏదో చెప్తారు ఇమీడియట్గా డైజెషన్ అవుతుంది, లేదంటే స్మోక్ రాదు, ఎన్ నెంబర్ ఆఫ్ యాడ్ చేసాం, vitamin A, D, C add చేసాం అని చెప్పేసి ఏదో చెప్తారు ప్రమోషన్ కోసం, కమర్షియల్ కోసం. బిఫోర్ యూసేజ్ ఏదైనా మీరు ఎవల్యూట్ చేయండి. ఈరోజు ఏ ఏ టూల్స్ వచ్చినాయి, లేకపోతే గూగుల్ చేసినా కానీ మనకు తెలిసిపోతుంది ప్రతి ఒక్కరికి కూడా.
కొత్తగా ఉందా? 1 లీటర్ ఉందా? బాటిల్లో పోస్తారా?
ప్రతి దానిని కూడా ఎవరో యూట్యూబ్లో చెప్పారు, లేకపోతే ఎవరో ఇటు పక్కన వాళ్ళు చెప్పారు, కొలీగ్స్ చెప్పారు అని కాకుండా మీ ఓన్ డెసిషన్ తీసుకోండి, మీ ఓన్గా అసెస్ చేసుకోండి.
లీటర్ అయిద్ది కదా! బాటిల్లో ఏసేయండి.
మన నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళకి మనం ఏమి ఇవ్వాలి అనే దాన్ని ఆలోచించుకొని నా ఉద్దేశంలో అయితే కోల్డ్ ప్రెస్కి వెళ్ళండి. అలా అని నేను చెప్పే సజెషన్ మీరు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మీ అంతటా మీరు అసెస్ చేసుకొని ఒక మంచి డెసిషన్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. అందరూ హెల్తీగా ఉండాలి, అందులో మనం కూడా ఉండాలి అని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.